ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చెదను. హల్లెలూయా. మరి మనం మన పిల్లల్ని మనతో పాటుగా సోఫాలో ఈక్వల్గా కూర్చోబెట్టుకుంటాం. అదే బయట వాళ్ళని అయితే మనం కూర్చోబెట్టుకోలేం కదండి. అలాగే జయించువారు ఎవరు అంటే దేవుని సంబంధికులు అనమాట. మరి తల్లి గర్భంలో నుండి శిశువు బయటకు వచ్చేటప్పుడు తల్లి ఏ విధంగా ప్రయాసపడుతుందో ఆ శిశువు కూడా ప్రయాసపడి మరి బయటికి రావడానికి ప్రయత్నిస్తాడు కాబట్టి ప్రపంచాన్ని చూడగలుగుతాడు. అదే ఒకవేళ నా వల్ల కాదని గివప్ ఇచ్చేసినట్లయితే ఆ శిశువు ప్రపంచాన్ని చూడలేడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే చచ్చిన వానితో సమానం అనమాట. మరి అలాగే ఈరోజు మనకు శోధన వస్తుంది కదా అని చెప్పి మనం కృంగిపోయి పోరాడడం మానేస్తాం. అయితే దేవుని సంబంధికులు ఖచ్చితంగా పోరాడి గెలుస్తారు. అట్లాంటి వాళ్ళని నేను నాతో పాటుగా కూర్చుండనిస్తానని ఇక్కడ దేవుని వాక్యం తెలియపరుస్తుంది అనమాట. అయితే మనము ప్రతిసారి శోధన వచ్చిందని కృంగిపోయి దేవునికి దూరం అయిపోతూ లోకంలో పడిపోతూ ఉంటాం అనమాట. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే జయించాలి, ఆయనతో పాటుగా సమవారసులం అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఇట్టి వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.